హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Artful Everyday. Winter కదండి, ఈరోజు dinner కి carrot soup అండ్ బొబ్బర్లతో సలాడ్ లాగా చేస్తున్నాను అనమాట. అండ్ ఆల్సో మా ఇల్లు అయితే ఇప్పుడు ఎంత మెస్సీగా ఉందంటే, అరే ఇవన్నీ మళ్ళీ నేను ఎప్పుడు సర్దుకుంటాను నీట్గా అనిపిస్తుంది. కానీ తప్పదు, ఇంకొన్ని డేస్ భరించాల్సిందే. నేనైతే ముందుగా ఇక్కడ బొబ్బర్లు సోక్ చేసుకుని పెట్టుకున్నాను. ఇదొక ప్రోటీన్ రిచ్ రెసిపీ అనొచ్చు. ఈ బొబ్బర్లని అలసందలు అని కూడా అంటారు కదా, ఇవి హెల్త్కి చాలా చాలా మంచిది. ఒక 6 అవర్స్ ముందు సోక్ చేసుకుని పెట్టుకున్న అలసందల్ని మనం ఇప్పుడు బాయిల్ చేసుకుందాం. కొంచెం సాల్ట్ వేసుకుని సరిపడా వాటర్ వేసుకుని ఒక 3-4 విజిల్స్ వచ్చేదాకా బాయిల్ చేసుకోవాలి. ఇవి బాగా మెత్తగా ఉడికిపోవాలండి, అప్పుడే ఇవి మంచి టేస్ట్ వస్తుంది. ఇవి బాయిల్ అయ్యేలోపు మనం క్యారెట్ సూప్లోకి వెజిటబుల్స్ కట్ చేసుకుందాము. ఒకసారి చూడండి, మా ఫ్రిడ్జ్లో నేనైతే ఇలా డ్రాయర్స్ అన్నీ తీసేసాను. తీసేసి అన్నీ వాష్ చేసి పక్కకు పెట్టేశాను అనమాట. ఏవైతే అసలు ఫ్రిడ్జ్లో పెట్టకపోతే ఉండలేవు అనేవి మాత్రమే కింద పెట్టేస్తున్నాను. మరీ ముందుగానే ఫ్రిడ్జ్ ఇలా ఆఫ్ చేస్తే ఫ్రిడ్జ్ కూడా పాడైపోతుంది కదా, అందుకని నేను ఇక్కడ ఒక 2 క్యారెట్స్, 1 టొమాటో, కొంచెం జింజర్ అండ్ 1 గార్లిక్ తీసుకుంటున్నాను. అండ్ హాఫ్ ఆనియన్ కూడా తీసుకుంటున్నాను. అండ్ ఈ carrot soup అనేది చాలా చాలా హెల్దీ అండ్ వింటర్కి చాలా వింటర్ ఫ్రెండ్లీ అని చెప్పచ్చు. అండ్ కిడ్స్కి కూడా ఇవ్వచ్చు. సో ఇవన్నీ ఇప్పుడు కట్ చేసుకుని పెట్టుకుందాం అలసందలు బాయిల్ అయ్యేలోపు. ఇల్లు అయితే ఇంత మెస్సీగా ఎందుకు ఉంది అంటే మీకు తెలిసే ఉంటుంది, మీరు నన్ను ఫాలో అవుతుంటే. మేము వెరీ వెరీ సూన్ house అయితే షిఫ్ట్ అవబోతున్నాము మా ఓన్ హౌస్లోకి. house shifting అంటేనే ఒక పెద్ద గోలండి అసలు. మేము లాస్ట్ 4 ఇయర్స్లో 4 టైమ్స్ house షిఫ్ట్ అయ్యామన్నమాట. ఇంకా అలా వచ్చింది సిచ్యువేషన్స్. ఇంక ప్రతిసారి ఇక్కడ ప్యాక్ చేసుకోవాలి, అక్కడ సర్దుకోవాలి. ఎంత ప్యాకర్స్ అండ్ మూవర్స్ని మాట్లాడుకున్నా సరే కొన్ని ఎసెన్షియల్స్ మనమే సర్దుకునేవి ఉంటాయి కదా. కానీ బై గాడ్స్ గ్రేస్ ఈసారి మాత్రం కొంచెం హ్యాపీగానే house షిఫ్ట్ అవబోతున్నాము, ఎందుకంటే ఈసారి ఓన్ హౌస్ కాబట్టి. అందుకే అనమాట హౌస్ అంతా కూడా ఇంత మెస్సీ మెస్సీగా ఉంది. సో ప్లీజ్ ఎక్స్క్యూజ్, నేనైతే ఈ vlog రాగానే తీస్తున్నాను అండ్ ఇది నా ఫస్ట్ vlog కాబట్టి మీరు ఎక్స్క్యూజ్ చేస్తారని అనుకుంటున్నాను. అండ్ ఇక్కడ కూడా నాకు కొన్ని మెమరీస్ ఉండాలి కాబట్టి నేను ఈ vlog ఇక్కడే షూట్ చేస్తున్నాను. హోప్ఫుల్లీ నేను నెక్స్ట్ vlog అయితే house షిఫ్ట్ అయిన తర్వాతే చేస్తాను. ఈ క్యారెట్ tomato soup అనే చెప్పచ్చు, ఎందుకంటే ఇక్కడ నేను క్యారెట్ అండ్ టొమాటో ఈక్వల్ రేషియోలో తీసుకుంటున్నాను. సో ఇవన్నీ కూడా నేను జింజర్ అండ్ గార్లిక్ వేసి బాయిల్ చేస్తానన్నమాట. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క డిఫరెంట్ ఇంగ్రీడియంట్స్ వేస్తారు సూప్కి. మీరైతే ఎలా చేస్తారో కామెంట్స్లో చెప్పండి. నెక్స్ట్ బొబ్బర్లు చాట్ ఉంది కదా, దానికి కూడా వెజిటేబుల్స్ నేను ముందుగానే కట్ చేసేసుకుంటాను. ఈలోపు ఎందుకు టైం వేస్ట్ అని onions, carrot, tomato, coriander and lemon ఇవైతే నేను వేయాలనుకుంటున్నాను. మీరు కావాలంటే పీనట్స్ వేసుకోవచ్చు, లైట్గా రోస్ట్ చేసి, గ్రేటెడ్ కోకోనట్ వేసుకోవచ్చు, కీరా వేసుకోవచ్చు, మీరు ఎలా అయినా కస్టమైజ్ చేసుకోవచ్చు అనమాట. ఈ సలాడ్ వింటర్లో హాట్గా వేడివేడిగా తింటే చాలా చాలా బాగుంటుంది. నేను ఇక్కడ క్యారెట్ అయితే ఇలా గ్రేట్ చేసి వేస్తున్నాను, మీరు కావాలంటే కట్ చేసైనా వేసుకోవచ్చు. నాకైతే వింటర్లో ఏదైనా ఇలా వేడివేడిగా చేసుకుని తినాలి అనిపిస్తుంది. మీరైతే వింటర్లో ఎలాంటి dinner ఇష్టపడతారు అండ్ స్పెషల్ recipes ఏమన్నా ఫాలో అవుతారా నాకు కామెంట్స్లో చెప్పండి. ఆల్మోస్ట్ నా లాస్ట్ 1 మంత్ రొటీన్ ఎలా అయిపోయిందంటే, మార్నింగ్ మా వారికి బాక్స్ పెట్టేయడం, దాని తర్వాత కొంచెం కొంచెంగా సర్దుకోవడం అనమాట. అండ్ మధ్యలో వీడియోస్ ఎడిట్ చేయడం. మీరు నా packing before shifting series follow అవుతున్నారని అనుకుంటున్నా. అండ్ మా హౌస్ వార్మింగ్ది షార్ట్ ఒకటి పెట్టాను, మీరు చూసారా? చూడకపోతే ఒకసారి చూసేయండి. అండ్ మాకు కూడా హౌస్ వార్మింగ్ అయిపోయి 1 మంత్ అయిపోయిందనమాట. హౌస్ వార్మింగ్ తర్వాతనే సింక్స్, ట్యాప్స్, కొంచెం ప్లంబింగ్ వర్క్ పెండింగ్ ఉంటే అదంతా చేశారు. అండ్ సెకండ్ కోటింగ్ పెయింట్ ఉంటే అదంతా వేశారనమాట. హోమ్ తర్వాత వేస్తే అదంతా మసంతా పట్టేసి ఉంటుంది కదా ముందు, తర్వాత వేస్తామని చెప్పి. అండ్ ఇంకా రిమైనింగ్ పెండింగ్ వర్క్స్ ఉంటే అవి కొంచెం చెప్పాము మేము. అలా అలా 1 మంత్ అయిపోయింది. ఈలోపు మేము కొనేవి కొన్ని కొన్నాము, చిమ్నీ అవి, అండ్ దానికి కటింగ్, ఇన్స్టలేషన్ అవన్నీ ఉంటాయి కదా, ఇంకా అందుకని డిలే అయిపోయిందనమాట. సో మీకే అర్థమైపోతుంది ఎన్ని పనులు ఉన్నాయని. And one more thing I would like to say, నేను ఒక స్మాల్ యూట్యూబర్ అయినా కూడా నా వీడియోస్ చూసి సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేస్తున్నారు. అండ్ ఎవరెవరైతే లైక్ చేస్తున్నారో అందరికీ చాలా thanks అండి. నాకు చాలా సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ వస్తుంది. ఇప్పుడు మనకి ఇక్కడ బొబ్బర్లు బాయిల్ అయిపోయాయి కదా, ఇందులో మనం ఆల్రెడీ ముందే కట్ చేసుకున్న వెజిటబుల్స్ అన్నీ వేసేసి కొంచెం సాల్ట్, కారం వేసేస్తే అయిపోతుంది. అండ్ అలానే కొంచెం లెమన్ జ్యూస్ అయితే మస్ట్ అండ్ should అనమాట. చాలా చాలా tasty and protein rich and healthy and winter friendly. So అందరూ తప్పకుండా ట్రై చేయండి. ఒకవేళ మీ ఇంట్లో బొబ్బర్లు లేకపోతే బొబ్బర్లు బదులు మనం శనగలైనా, ఇంకా కాబోలీ చెన్నా అయినా, లేకపోతే బఠానీ అయినా ఏదైనా తీసుకోవచ్చు. సో ఇక్కడ నెక్స్ట్ నేను బాయిల్ చేసుకున్న వెజ్జెస్ అన్నీ ఉడికిపోయాయి సూప్ కోసం. సో అవన్నీ నేను బ్లెండ్ చేసుకుని స్మూత్ పేస్ట్ లాగా అయిన తర్వాత స్ట్రెయిన్ చేసుకుని నెక్స్ట్ ఒక 5 మినిట్స్ బాయిల్ చేసుకుంటాను. తగినన్ని వాటర్ వేసుకుని కొంచెం పెప్పర్ అండ్ సాల్ట్ వేసుకోవాలి. నేను ఇక్కడ కార్న్ఫ్లోర్ అయితే ఏం వేయట్లేదు అనమాట. మీకు కావాలంటే మీరు వేసుకోవచ్చు. మీకు కావాలంటే ఈ పాయింట్ ఆఫ్ టైంలో కొంచెం బటర్ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే వేయట్లేదు, జస్ట్ కొరియాండర్తో గార్నిష్ చేస్తున్నాను అంతే.
అంతే అండి, 2 రెసిపీస్ అయిపోయాయి. నేను ఎప్పుడైతే ఇలా స్పెషల్ చేసి కొంచెం త్వరగా వచ్చేస్తే బాగుండు అని అనుకుంటానో కరెక్ట్గా అదే రోజు ఏదో ఒక వర్క్ ఉంటుంది, లేట్గా వస్తారు. మొత్తానికి ఈరోజు అయితే కరెక్ట్గా అయిపోయే టైంకి వచ్చారు. ఇంకా రాగానే ఇచ్చేసాను. చూడండి, మీకు కూడా చూపిస్తున్నాను హౌస్ అయితే ప్రజెంట్ ఎంత మెస్సీగా ఉందో. అంత ఈజీ అయితే అస్సలు కాదండి ప్యాక్ చేయడము. అండ్ మనం మన చేతులతో చాలా వరకు ప్యాక్ చేసుకుంటేనే మనకి అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా సర్దుకోవడం ఈజీ అవుతుంది. ఏవి ఎందులో పెడుతున్నామో మినిమం ఐడియా అయితే మనకు ఉండాలి. మా వారికి ఆఫీస్ ఉంటుంది కాబట్టి ఇంకా నేనే స్లోగా సర్దుకుంటూ ఉన్నానన్నమాట ప్రతిరోజు. అండ్ ఈరోజు మాకు ఒక పార్సిల్ వచ్చింది. మేము ఆర్డర్ చేసింది అయితే కాదు, బట్ మా హస్బెండ్ వాళ్ళ ప్రొఫెసర్ ఒక ఆయన ఆర్డర్ చేశారనమాట మా ఇంటికి. ఎందుకంటే ఆయన హాస్టల్లో ఉంటారు. సో మాది కాదు కాబట్టి ఆయన వచ్చిన తర్వాత ఓపెన్ చేద్దామని చెప్పేసి వెయిట్ చేస్తున్నాను. నాకు కూడా ఒక బుక్ గిఫ్ట్ చేశారు, విజ్డమ్ బ్రిడ్జ్ అనేది ఉంది కదా అది. అంతే అండి, vlog ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మీకు ఈ vlog నచ్చినట్టయితే లైక్ చేయండి, ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.